కోరమాండల్ మన గ్రోమోర్ వారు ప్రవేశపెడుతున్నారు.
ఇదివరకు మనకు పశువుల పెంట అందుబాటులో ఉండేది. ఇప్పుడు పశువుల పెంట అందుబాటులో లేని కారణంగా మనకి మన గ్రోమోర్ వారు మెగా పవర్ అందుబాటులో అందిస్తున్నారు. దాన్ని అడుగుమందుతో కలిపి దుక్కిలో కలుపుకొని చల్లుతున్నాను.
కోరమాండల్ మన గ్రోమోర్ వారి నూతన ఆవిష్కరణ గ్రోమోర్ మ్యాక్స్ ఇరవై ఇరవై ఎరువునే వాడుతున్నాను.
నా వరి పంటలో జింకు లోప నివారణకు మన గ్రోమోర్ వారి చమత్కార్ జింకుని దుక్కిలో వాడుతున్నాను.
నా పొలంలో నేను అధిక వేరు వ్యవస్థ కొరకు, అధిక పిలకల కొరకు మన గ్రోమోర్ వారి మన సాయిల్ని మొదటి దఫా యూరియాలో కలిపి వాడుతున్నాం.
నేను గత రెండు సంవత్సరాలుగా సమగ్ర పోషకాలు కలిగిన మన గ్రోమోర్ వారి ఎఫ్ ట్వంటీ వాడుతున్నాను. దాని వలన మిగతా ఎరువు బస్తాలు తగ్గుతున్నాయి, పంట పచ్చదనంగా ఉంటుంది, దిగుబడి మంచిగా వస్తుంది.
నేల ఆరోగ్యం, ఎరువుల వినియోగ సామర్థ్యం పెంచడానికి మైకోరైజా మరియు ఎన్పికే సూక్ష్మజీవులు కలిగినటువంటి గ్రోవైబు నా వరి పంటలో వాడుతున్నాను.
నేను నా వరి పంటకు సేంద్రియ పొటాష్ మరియు సిఎంఎస్ కలిగిన మన గ్రోమోర్ వారి భూ ఔషధను వాడుతున్నాను.
కలుపు మొక్కలు రెండు మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు మన గ్రోమోర్ వారి అభివీర్ను వాడుతున్నాం.
నా వరి పంటలో మొగి పురుగు, ఆకు చుట్టు పురుగుల నివారణకు మన గ్రోమోర్ వారి సేనానే వాడుతున్నాను.
నా వరి పొలంలో సుడిదోమ నివారణకు మన గ్రోమోర్ వారి అస్త్ర అదిరాది వాడుతున్నాను.
మా వరి పంటలో వచ్చే తెగుళ్ళ నివారణకు మరియు గింజ నాణ్యతకు మన గ్రోమోర్ వారి మ్యాక్సెస్నే వాడుతున్నాం.
రైతు సోదరులారా, విన్నారుగా, ఇప్పుడు రైతులు చెప్పినట్టు మన గ్రోమోర్ సెంటర్లో వరి విత్తనాలు, రసాయనిక ఎరువులు, సేంద్రియ ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు అందుబాటులో కలవు. అంతేకాకుండా వ్యవసాయ సలహాలు, భూసార పరీక్షలు, డ్రోన్ పిచికారీ సేవలు, స్ప్రేయర్లు, టార్పాలిన్లు, my Gromor app ద్వారా ఒక్క రూపాయికే డోర్ డెలివరీ సదుపాయం మరియు ప్రమాద బీమా సేవల కొరకు మీ దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సెంటర్ని సంప్రదించండి.